మిత్రులారా నమస్తే నా పేరు మంద వెంకటేశ్వర్లు ఖమ్మం జిల్లా రంగనాథపాలెం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు నిన్న ఈరోజు గ్రామ పంచాయతీ కార్మిక సంఘాల జేఎస్సీ ఆధ్వర్యంలో టోకెన్ సమ్మెకు దిగడం జరిగింది గ్రామ పంచాయతీ కార్మికులు పెండింగ్లో ఉన్నటువంటి జీతాల సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తున్న నేపథ్యంలో ఇదే ఎంపీడీ ఆఫీస్ ముందా టెంటేసుకొని గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తున్న సందర్భంగా ప్రస్తుతం ఉన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగిలేడు శ్రీనివాసరెడ్డి గారు స్వయంగా టెంట్ శిబిరాన్ని సందర్శించి పంచాయతీ కార్మికులకు హామీ ఇచ్చిండు మా ప్రభుత్వం రాగానే పంచాయతీ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని పంచాయతీ కార్మికులు పర్మిట్ చేస్తామని పంచాయతీ కార్మికులు కనీస వేత్తనాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు ఈరోజు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా ఇవాళ పంచాయతీ కార్మికులు పస్తులుంటూ ఇవాళ పనిచేస్తా ఉన్నారు ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదని చెప్పేసి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అతి కొద్ది వేతనాలు ఆ అతి కొద్ది వేతనాలు కూడా సక్రమంగా ప్రతి నెల ఇవ్వకపోతే ఇవాళ పంచాయతీ కార్మిక కుటుంబాలు ఎలా బ్రతకాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అందుకనే అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికుల ఏమాలు పట్టించుకుంటామని ఓట్లు దండుకొని వాళ్ళ అధికారులకు వస్తున్న మీరు ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు మీకేం ఎక్కువయ్యారా ఇవాళ వారు అడిగే కోరికలు ఏమైనా గొంతిమే కోరికలా వేతనాలు చట్ట ప్రకారం కనీస వయత్నాలు పెంచమంటూ ఉన్నారు అదే విధంగా మున్సిపల్ రంగంలో మున్సిపల్ కార్మికులకు ఇచ్చే వేతనాలు ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు అడుగుతా ఉన్నారు ఇది కూడా తీర్చలేని ప్రభుత్వం మీ చేత కాని ప్రభుత్వం వల్లనే ఇవాళ రెండు రోజులు ఇవాళ ఎంపీడీ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో వాళ్ళ పంచాయతీ కార్మికులు టోకల్ సమ్మె దిగారు అందుకనే మేము ఒకటే అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గు ముగ్గురు మంత్రుల్ని తక్షణం మీరు చర్యలు తీసుకొని దృష్టి సారించి పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ జీతాల తక్షణము చెల్లించాలని కనీస వేతనాల చట్ట ప్రకారం కనీస వేతనాలు పెంచాలని అదే విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి మల్టీపర్పస్ విధానాన్ని తక్షణం రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని కార్మికుల సంఖ్య పెంచాలని పనిచేస్తున్న కార్మికులకి పరిమాణం తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం గత రెండు రోజులుగా నిన్న ఈ రోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టోకెన్ సమ్మె చేయడం జరుగుతుంది రాష్ట్ర జేఏసీ బిర్జ్ మేరకు రెండు రోజులు సమ్మె చేస్తున్నాం ఈ సమ్మె ప్రభుత్వానికి కనిపి కావాలి ఇప్పటికే గత నాలుగైదు నెలల నుంచి జీతాలు పెండింగ్ లో ఉన్నాయి మా జీతాలు మేము గంటల చలనాలు కూడా ఇడిపోతున్నాయి కూడా అర్థం కావట్లేదు కనీసం ఫ్రీజింగ్ లో పెడుతున్నారు దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మనం క్రిస్టమస్ ముందే చెక్కులు కొట్టడం జరిగింది ఆ చెక్కులు కూడా ఇంతవరకు పాస్ కాలేదు మరి కొత్త సంవత్సరం వస్తుందా కొత్త సంవత్సరానికి కూడా ఐదో కావద్దు రేట్ల మేము పోయిన సంవత్సరం పదిహేను సమస్యలు పరిష్కరించాలని కోరినాం ఇప్పుడు వాటిని కుదించి ఎనిమిది సమస్యలే ఎనిమిది సమస్యలైనా పరిష్కరించమని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాం మధ్య కమిషన్ గారిని పదిహేడో తారీఖు జరగడం జరిగి కలవడం జరిగింది పదిహేడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల ఆఫీసుల నుంచి మండలాల నుంచి జనాలు ఇందిరా రావాలని పిలుపునిచ్చాం కానీ పోలీసు వారు ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్ నిర్బంధించి వాళ్ళని వేధింపులకు గురి చేశారు అయినా సరే వాటి అధిగమించుకొని జనాలు చాలా వరకు వేల సంఖ్యలో ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఆ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు దాంట్లో భాగంగానే జేఏసీ వారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టోకెన్ సమ్మె పద్దెనిమిది పంతొమ్మిది ఎంపీ ఆఫీసు దగ్గర నిరసన కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది పద్దెనిమిది పంతొమ్మిది నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది నిన్న ఈరోజు టోకెన్ సమ్మె నిర్వహిస్తున్నాం ఇప్పటికైనా ముప్పై తారీఖు కేబినెట్ మినిస్టర్ మొత్తం సమావేశం ఉంది ఆ సమావేశంలో గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది సుమారు యాభై వేల మంది ఉన్నారు ఆన్లైన్లో లో వారు పదిహేను వేల మంది ఉన్నారు మొత్తం అరవై ఐదు వేల మంది ఉన్నారు వారందరికీ వారి న్యాయమైన కోరిక సమస్యలు తక్షణమే పరిష్కరించాలని మల్టీపర్పస్ విధానం సవరించి పాత పద్ధతిలో కేటగిరీ వాళ్ళ విభజించి వారికి వాళ్ళ ఇవ్వాలని మరియు పెండింగ్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం పరిష్కరించని ఏడల జనవరి నాలుగు తర్వాత ఏ రోజైనా నిరోధక సమ్మె చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు పెరిగిన ధరలకు అనుగుణంగా తమ వేతనాలు పెంచాలని గత ప్రభుత్వం ఏదైతే మనకి చెప్పిందో ఆ విధానాలని వెంటనే అమలు చేయాలని అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకుడ మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కార్మికులకు ప్రకారం వేతనాలు పెంచాలని తద్ధర డిమాండ్ల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు ఇరవై తరిగిన అన్ని ఎండి ఆఫీసుల ముందు టెంట్ వేసుకొని టోకెన్ అమ్మ చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించాలి గత పాలకులు ఇట్టనే కార్మికులని అశ్రద్ధ చేస్తే కార్మిక వర్గం తమ ఓటు ద్వారా దాన్ని ఫామ్ హౌస్కు పంపించారు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో మేము అధికారంలో రాగానే గ్రామ పంచాయతీ కార్మికులకి జీవో ప్రకారం మీ వేతనాలు పెంచుతాం అవసరమైతే మేము జనాభా అనుగుణంగా జనాభాకు అనుగుణంగా మిమ్మల్ని సంఖ్య పెంచుతామని కూడా హామీ ఇచ్చారు ఆ హామీని అమలు చేయమని మనం అడుగుతున్నాం తప్ప ఇంకా వేరే గొంతుమ్మ కోరికలు ఏమి అడగట్లేదు మనం కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్ని పరిష్కరించాలని కూడా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఎలా రాబోయే కాలంలో గ్రామ పంచాయతీ కార్మికులు జెండాలను పక్కన పెట్టేనా అన్ని యూనియన్లు కలిసి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం మా వేతనాలు పెంచుకుంటాం మీరే వాగ్దానాలు చేసినా వాగ్దానాలు అమలు చేసేంతవరకు కూడా మరో పోరాటానికి మరో సమ్మె గడ గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధం కావాలని గడ కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తున్నాం